ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటన ఏదైనా ముగించిన తర్వాత ఆయన మీద కొన్ని కేసుల్లో ఈరోజు సిబిఐ ఎంక్వైరీ జరుగుతోంది కాబట్టి ఆ సిబిఐ కోర్టుకు హాజరయ్యి ఆయన యొక్క ప్రజెన్స్ చూపించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి కోర్టు రమ్మైంది కాబట్టి వస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కానీ ఆయన ఇక్కడికి వస్తున్నట్టు పత్రికా ముఖంగా కానీ లేకుండా ఉంటే వేరే రకంగా ఎటువంటి అప్పీల్ చేయలేదు. మీరు చూసినట్టయితే ఈరోజు సాక్షి పేపర్లో కానీ సాక్షి ఛానల్, మా సొంత ఛానల్, ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు షెడ్యూల్ వేసామా అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నట్టు ఎవరికి తెలక తెలవకపోయినా వేరే రకాలుగా తెచ్చుకున్నటువంటి ఆయన అభిమానులు ఇంత పెద్ద ఎత్తున ఈరోజు వచ్చారు. ఇటీ ఇటీవల కాలంలో ఒక ఒక లీడర్ వస్తున్నాడు అని చెప్పి పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేస్తే కూడా జనాలు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. అటువంటిది ఎటువంటి పిలుపు లేకుండా, ఎటువంటి ఆహ్వానం లేకుండా ఇంత పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి కోసం జనం రావడం చూస్తే జనం పట్ల జగన్కు, జగన్ పట్ల జనానికి ఉండేటువంటి అవినాభావ సంబంధాన్ని ఈరోజు రుజువు చేస్తా ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటన ఏదైనా ముగించిన తర్వాత ఆయన మీద కొన్ని కేసుల్లో ఈరోజు సిబిఐ ఎంక్వైరీ జరుగుతోంది కాబట్టి ఆ సిబిఐ కోర్టుకు హాజరయ్యి ఆయన యొక్క ప్రజెన్స్ చూపించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి కోర్టు రమ్మైంది కాబట్టి వస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కానీ ఆయన ఇక్కడికి వస్తున్నట్టు పత్రికా ముఖంగా కానీ లేకుండా ఉంటే వేరే